లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఇదే పుణ్యానికేనండి వీడియో చేశాను. అప్పుడు మేము దీక్ష తీసుకోలేదు, ఇతూరు తీసుకున్నాను. ధర్మవరం శాంతినగర్ అండి, నాగచౌడేశ్వరి దేవాలయము. సాయంత్రం బిచ్చే ఉంటుంది, అంటే పున్నం పూజ అని చేస్తారు, బాగుంటుంది. మీరు వెళ్ళండి, అమ్మవారి కృప కరుణ అంతా ఆశీర్వాదం తీసుకోండి. ఇంకా వచ్చేసేసి నేను ఈరోజు పొద్దున్నే అయితే ఉగ్గాని చేశానండి, బొరుగులు కానీ. ఎర్రగడ్డలు వేసిండేది వచ్చేసేసి ఇంట్లో వాళ్ళ కోసం చేస్తున్నాను. నాకైతే ఉత్త పచ్చికారము టమాటకాయ వేసుకొని నేను చేసుకుంటున్నా సింపుల్గాను. అది కూడా బాగా టేస్టీగా ఉంటుందండి. సాయంత్రం గుర్తుపెట్టుకోండి, అందరూ వెళ్ళండి, అమ్మవారి ప్రసాదం అందరూ స్వీకరించండి. మాలలో ఉండే వాళ్ళైనా పర్వాలేదు, మాల లేకున్న వాళ్ళైనా పర్వాలేదు. శాంతినగర్ అండి, ధర్మవరము నాగచౌడేశ్వరి దేవాలయము. మేమైతే ఇడిముడి కాటికే వస్తాను అక్కడే, ఎందుకంటే ఆ అమ్మవారినే నేను ఎక్కువ పూజిస్తాను కాబట్టి ఆ అమ్మవారిదే ఈ దీక్ష, చౌడేశ్వరి దీక్ష అండి. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి. ఇది చూడండి, నాదైతే బొరుగులు కానీ అయిపోయిందండి. మా సైడ్లో ఎక్కువ బొరుగులు కానీ చేస్తారు. ఇట్లా దీక్షలు తీసుకొని పున్నం పూజ చేసే వాళ్ళంతా ఎక్కువ బొరుగులు కానీ చేస్తారండి. అట్లని ఏం కాదు, కానీ నేను ఇంట్లో ఈరోజు నా టిఫిన్ కోసము బొరుగులు కానీ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళకి ఎర్రగడ్డలు వేసి, నాకు ఎర్రగడ్డలు లేకుండా ఈ గిన్నెల్లో అంటే కప్పుల్లో పెట్టిండేది వచ్చేసేసి ఇది అమ్మవారికి అండి, స్వాములకి నేను నైవేద్యం పెట్టి నేను తీసుకుంటున్నానండి. టేస్ట్ సూపర్గా ఉంది.